సూర్యుడిపై పరిశోధనలకు తొలిసారిగా భారత్ ప్రయోగించిన ఆదిత్య ఎల్ వన్ మిషన్ కీలక ఘట్టానికి చేరుకుంది. గత ఏడాది సెప్టెంబర్ రెండున నింగిలోకి పంపిన ఆదిత్య ఎల్ వన్ను భారత అంతరిక్ష పరిశోధన సంస్థ శనివారం సాయంత్రం తుది కక్షలోకి ప్రవేశపెట్టనుంది. రాకెట్ను నింగిలోకి పంపిన తరువాత నాలుగు విన్యాసాలు, ట్రాన్స్ లగ్రాంజియన్ పాయింట్ వన్ ఇన్సర్షన్ విన్యాసాలను isro విజయవంతంగా నిర్వహించింది. ఆదిత్య ఎల్ వన్ స్పేస్ క్రాఫ్ట్ను భూమి చుట్టూ ఉన్న దీర్ఘ వృత్తాకార కక్షలోకి సాయంత్రం నాలుగు గంటలకు చేర్చనున్నారు.
భూమి నుంచి సుమారు ఒకటి పాయింట్ ఐదు మిలియన్ కిలోమీటర్ల దూరంలోని సూర్య భూమిల Lagrangian point one L one చుట్టూ ఉన్న హాలో కక్ష నుంచి ఆదిత్య ఎల్ వన్ సూర్యుడిని పరిశీలించనుంది. భారత్ పంపిన తొలి అంతరిక్ష ఆధారిత అబ్జర్వేటరీ ఇది. సెప్టెంబర్ రెండున శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్ నుంచి ఆదిత్య ఎల్ వన్ను ప్రయోగించగా సెప్టెంబర్ రెండు నుంచి పదిహేను మధ్య నాలుగు సార్లు భూకక్ష పెంపు విన్యాసాలు చేపట్టారు. సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి శాస్త్రీయ సమాచారం సేకరణ మొదలుపెట్టింది. సెప్టెంబర్ పంతొమ్మిది నుండి సూర్యుడి దిశగా ప్రయాణం ఆరంభించింది. సెప్టెంబర్ ముప్పైన భూ వాతావరణాన్ని విజయవంతంగా దాటింది. డిసెంబర్ ఒకటిన ఆదిత్య ఎల్ వన్లోని solar wind ion spectrometer Swiss Aditya solar wind particle experiment A S పెక్స్ పేలోడ్లను operate చేశారు. డిసెంబర్ ఎనిమిదిన అతి నీలలోహిత తరంగ దైర్ఘ్యం సమీపం నుంచి సూట్ పేలోడ్ సూర్యుని పూర్తి స్థాయి ఫోటోలను తీసింది. అమెరికా తర్వాత ఈ స్థాయికి అంతరిక్ష నౌకను పంపిన రెండో దేశం Bharat. Solar and heliospheric observatory S O H O mission ద్వారా నాసా, యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ సంయుక్త స్పేస్ క్రాఫ్ట్ మాత్రమే ఇప్పటి వరకు అక్కడకు చేరింది.